Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమని ఒకసారి చూద్దాము. సో దీంట్లో మనం ఫస్ట్ చూసినట్లయితే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఈరోజు మనకి శంకుస్థాపన చేయబోతున్నారండి. సో ఈ యొక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఏ జిల్లాలో ఉంది అని ఎగ్జి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. విజయనగరం జిల్లా కిందకు వస్తుందండి ఇది. సో దీనికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. అందువల్ల మనకి కరెంట్ ఈవెంట్స్లో రావడం జరిగింది. సో దీనికి సంబంధిస్తే నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లతో అండి, నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లతో దీన్ని నిర్మాణాన్ని చేపడుతున్నాము అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి. సో ఇలాంటివి ఏవైనా ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, ఇలాంటివి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉన్నాయి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది విజయనగరం జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్స్ అనే టాపిక్స్ వచ్చింది కాబట్టి నరేంద్ర మోదీ గారు ఇటీవల కాలంలో ఏమైనా ఎయిర్పోర్ట్స్ ఎక్కడైనా ప్రారంభించారా? సో ప్రారంభిస్తే వాటి యొక్క నిర్మాణాలు ఎక్కడ జరిగాయి, ఏ ఆకృతిలో ఉన్నాయి అని చెప్పేసి మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి. సో ఏదైతే మనకి ఇక్కడ Bhogapuram international airport present construction అంటే శంకుస్థాపన చేస్తున్నారో దీనిని చేప ఆకారం అండి, అంటే ఈత కొడుతున్నటువంటి చేప ఆకారం, అంటే మత్స్య ఆకారంలో కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పేసి జిఎంఆర్ గ్రూప్ ప్రతిపాదన తీసుకొచ్చింది. సో ఏ ఆకారం అని చెప్పేసి అడుగుతారు, గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి రీసెంట్గా ఏదైతే దీనికి సంబంధించి మనము కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి మనకి బెంగళూరులో లాంచ్ చేశారో అది మనకి లోటస్ ఆకారంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అండి. సో అదేవిధంగా అన్నా ఇంటర్నేషనల్ టెర్మినల్ అని చెప్పేసి ఒక ఎయిర్పోర్ట్ రీసెంట్గా చెన్నై తమిళనాడులో ప్రారంభించారు. అది ఒక నాట్య భంగిమలో ఉన్నటువంటి ఒక టెర్మినల్ అండి. సో అలాంటి ఆకృతులు కూడా ఇచ్చి మనకి ఆకృతులు ఇచ్చేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఇస్తారు, గుర్తుంచుకోండి. వెరీ రీసెంట్గా ఇదైతే మాత్రం భోగాపురం చేప అంటే మత్స్య ఆకృతిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్లో ఆకారంలో చేయబడుతున్నారు ఆ షేప్లో. సో అదేవిధంగా నాట్య భంగిమ అయితే మాత్రం చెన్నై సో టెర్మినల్ మనం రీసెంట్గా ప్రారంభించారు. అదేవిధంగా కమలం ఆకృతి అయితే మాత్రం కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కర్ణాటక. సో ఆ పాయింట్లు గుర్తుంచుకోండి. వాటితో పాటుగా ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అని చెప్పేసి, అదేవిధంగా D G C A director general of and civil aviation అని చెప్పేసి రెండు టర్మ్స్ వస్తాయండి. ఇప్పుడు మనము దీనికి సంబంధించి స్టాటిక్ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దాము. సో ఇది కరెంట్ అఫైర్స్ చెప్పేసామండి. ఇదైతే భోగాపురం అని చెప్పేసి, సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ మనం ఏ రాష్ట్రంలో ఉన్నా ఎక్కడున్నాయని చెప్పేసి చదువుకోవాలి. సో దీనికి సంబంధించి చూస్తే మనము ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. It is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది నైన్టీన్ నైన్ అయితే మనకి నైంటీ ఫైవ్ ఏప్రిల్ ఒకటిన ప్రారంభించడం జరిగిందండి. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే ఢిల్లీలో ఉంటుంది. ప్రజెంట్ దీనికి చైర్మన్గా ఎవరున్నారు అంటే మనకి సంజీవ్ కుమార్ అనే వ్యక్తి ప్రజెంట్ దీని చైర్మన్గా ఉన్నారండి, సంజీవ్ కుమార్. సో ఏదైతే మనకి ఈ యొక్క ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకే రీజనల్ ఆఫీసెస్ కొన్ని ఉంటాయండి. సో మనకి ఓవరాల్గా అయితే ఢిల్లీ హెడ్ క్వార్టర్, బట్ మన సదరన్ మన సదరన్ పార్ట్లో చూసుకున్నట్లయితే సదరన్ రీజనల్ హెడ్ క్వార్టర్ వచ్చేసరికి చెన్నై తమిళనాడు అండి. మనకి సదరన్ రీజనల్ ఆఫీస్ ఎక్కడ అంటే చెన్నై తమిళనాడు. అసలు ఏం చేస్తుంది ఈ యొక్క ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అంటే కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కల్పించడం దీని యొక్క మెయిన్ ఉద్దేశము. అదేవిధంగా ఇక్కడ మనకి D G C A, director general of civil aviation అని చెప్పేసి అంటామండి. దీనికి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా విక్రమ్ దేవ్ దత్ అని చెప్పేసి ఉన్నాడండి. విక్రమ్ దేవ్ దత్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. సో ఈ రెండు వేరియేషన్ గుర్తుంచుకోండి. ఇది వచ్చేసరికి ఏం చేస్తుంది మరి D G C A, so director general of civil aviation. So ఏవైనా ఎయిర్ క్రాఫ్ట్స్కి అంటే కొత్త కొత్త విమానయాన సంస్థలకి పర్మి లైసెన్స్ ఇవ్వటం, సో ఎన్ని విమాన ప్రమాదాలు జరిగినాయని చెప్పేసి లెక్క కట్టడం, సో అదేవిధంగా ఏదైతే ప్రమాదాలు జరగకుండా అరికట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటాయి. ఇది వచ్చేసరికి ఎయిర్పోర్ట్స్ని, కొత్త ఎయిర్పోర్ట్స్ని ఎలా కన్స్ట్రక్షన్ చేయాలి, మౌలిక సదుపాయాలు ఎలా కల్పించాలి, ఉన్న వాటిని అప్గ్రేడేషన్ ఎలా చేయాలి అని చెప్పేసి ఇది ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటిది. సో ఇది వచ్చేసి సివిల్ ఏవియేషన్కి సంబంధించింది. దీని చైర్మన్లు బాగా గుర్తుంచుకోండి. దీని హెడ్ ఎవరయ్యా అంటే విక్రమ్ దేవ్ దత్. దీని హెడ్ ఎవరయ్యా అంటే చైర్మన్ ఎవరంటే సంజీవ్ కుమార్. ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలి. These two are statutory bodies, అంటే చట్టబద్ధమైన సంస్థలు ఇవ్వండి. దీనికి సంబంధించినటువంటి అంటే ఎయిర్పోర్ట్స్ చదువుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా గురించి, సో అదేవిధంగా director general of civil aviation గురించి స్టాటిక్ పార్ట్లో కొన్ని పాయింట్లు తెలుసుకుని ఉండాలి. అవి మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి నేను చెప్పడం జరిగింది, భోగాపురం అని చెప్పేసి. సో మన ఆంధ్రప్రదేశ్లో భోగాపురం విజయనగరం జిల్లా, అదేవిధంగా మనకి విజయవాడలో గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి, తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి అండి. మన ఏపీలో మూడే మూడు అంతర్జాతీయ విమానయాన సర్వీసులు, అంటే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అనేవి మూడు ఉంటాయండి. జనరల్గా రీజనల్, డొమెస్టిక్ అని చెప్పేసి ఉంటాయండి, అవి చాలా ఉంటాయి. అవి కాకుండా మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ మాత్రమే ఎక్కువ చదువుకోవాలి. ఎగ్జామినర్ ఎక్కడి నుంచి ఎక్కువగా అడుగుతా ఉన్నారు. సో మూడే మూడు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి Bhogapuram international airport, so under కన్స్ట్రక్షన్లో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి Gannavaram international airport or Vijayawada international airport అంటాము. సో మనకి కృష్ణా జిల్లా విజయవాడలో ఉంటుంది. ఆ తర్వాత తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఈ మూడే ప్రజెంట్ ఉన్నాయి. సో జనరల్గా విశాఖపట్నం అనేది క్లోజ్ చేసి భోగాపురానికి షిఫ్ట్ అయిపోతూ ఉన్నారు. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి పొగాకు బోర్డు చైర్మన్గా స్వామి అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. మీ అందరికీ తెలిసిందే, టొబాకో ఏదైతే పొగాకు ఉత్పత్తులను సో మనకి దేశ విదేశాలకు ఎగుమతి చేయటం, సో వాటిని రక్షించడం కోసం ఈ యొక్క బోర్డు ఉందండి. ఈ యొక్క టొబాకో బోర్డు చైర్మన్గా మనకి ఏదైతే డివి స్వామిని నియమిస్తూ సో మనకి కేంద్ర ఏదైతే మనకి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆదేశాలు ఇచ్చిందండి. కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ వాళ్ళు డివి స్వామిని పొగాకు బోర్డు, టొబాకో అని చెప్పేసి అంటామండి. సో మనకి టొబాకో అని చెప్పేసి అంటాము. దీని చైర్మన్గా మనకి డివి స్వామి అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో మనకి స్వామి అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఆ పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. జనరల్గా ఈ యొక్క టొబాకో ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే దీన్ని నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎస్టాబ్లిష్ చేశారండి. It is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ అండి. It is a statutory body, ఒక చట్టబద్ధమైన సంస్థ. దీని యొక్క ప్రధాన కేంద్రాలయం హెడ్ క్వార్టర్ ఎక్కడుంది అడిగితే గుంటూరు అండి. సో మనకి ఆంధ్రప్రదేశ్, సో మనకి గుంటూరులో ఉంటుందండి. సో మనకి గుంటూరు చుట్టుకుంటా అని చెప్పేసి ఉంటుందండి, అక్కడ ఉంటుందండి. సో బాగా గుర్తుంచుకోవాలి. టొబాకో ఈ యొక్క టొబాకో ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు ఈ టొబాకో బోర్డుని అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టాబ్లిష్ చేశారు. ఎక్కడ హెడ్ క్వార్టర్ అంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరు. దాని హెడ్గా ఎవరు వచ్చారంటే డివి స్వామి అనే వ్యక్తి వచ్చారు. ఇవి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. అదేవిధంగా సో ఏదైతే మనకి శరద్ పవార్, సో మనకి Sharad Pawar steps down as the N C P chief అండి. సో మీ అందరికీ తెలిసిందే ఉండి. సో ఎన్సిపి అంటే సో మనకి ఏదైతే మనము నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటామండి. సో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా శరద్ పవార్ దిగిపోతున్నాను, నేను ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి నన్ను చెప్పడం జరిగిందండి. సో అందువల్ల ఇది న్యూస్లోకి రావడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా దీనికి సంబంధించి జాతీయ హోదా అంటే పొలిటికల్ సిస్టమ్కి సంబంధించి నేషనలిస్ట్ పార్టీకి సంబంధించి జాతీయ హోదాను కూడా ఈ పార్టీ కోల్పోవడం జరిగింది. అదేవిధంగా ఇతని యొక్క ఆటోబయోగ్రఫీ ఒకటి ఉందండి, దాన్ని కొంత రివైజ్డ్ వెర్షన్ చేస్తూ చేస్తూ నిన్న కొన్ని ఆయన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సో ఈ శరద్ పవార్ గురించి మనం ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షలు అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు రాజకీయాల్లో సో ఇతను మంచి వెలుగు వెలిగిన వ్యక్తి అండి. సో ఒకప్పుడు ప్రధాని రేసులో కూడా ఉన్నటువంటి వ్యక్తి, సో మహారాష్ట్రకు మూడు సార్లు సీఎంగా చేసిన వ్యక్తి, సో మనకి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా సో కొన్ని పోర్ట్ఫోలియోలు కూడా నిర్వహించిన వ్యక్తి ఇతను. ఇతని గురించి మనం కొన్ని point exam point of expect చేయొచ్చు. సో మనకి ఇక్కడ చూస్తే శరద్ పవార్ అనే ఎన్సీపీ అండి. సో ఈ యొక్క ఎన్సీపీ పార్టీ అనేది నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటాము. దీన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎస్టాబ్లిష్ చేశారండి. సో తొంభై తొమ్మిదిలో ఎస్టాబ్లిష్ చేశారు. దీని యొక్క సింబల్ వచ్చేసరికి క్లాక్ అండి, గడియారము అని చెప్పేసి అంటాం. రీసెంట్గా ఇది జాతీయ హోదాను కోల్పోయినటువంటి పొలిటికల్ పార్టీ ఇది. మొత్తము వెరీ రీసెంట్గా ఏదైతే మొత్తం మనకి ఒక మూడు పొలిటికల్ పార్టీస్ జాతీయ హోదాను కోల్పోయినాయి ఇటీవల కాలంలో, మీ అందరికీ తెలిసిందే. సో ఎన్సీపీ ఒకటి, అదేవిధంగా తృణమూల్ కాంగ్రెస్ అని ఒకటి, సిపిఐ ఒకటి, ఈ మూడు జాతీయ హోదాను కోల్పోవటం జరిగింది. మరి వెరీ రీసెంట్గా ఇంకొక ఆరు పార్టీలు మాత్రమే ఎట్ ప్రజెంట్ పొలిటికల్ పార్టీ సిస్టంలో జాతీయ హోదాను అనుభవిస్తున్నాయి. సో దీన్ని రీసెంట్గా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ ఏదైతే మనకి దీనికి సంబంధించి శరద్ పవార్ గారి యొక్క ఆటోబయోగ్రఫీ అండి, ఇది యొక్క ఆటోబయోగ్రఫీ జీవిత చరిత్ర. సో అతని మీద ఒక బుక్ రాసుకున్నాడండి. సో దాంట్లో మనం ఇది మరాఠీ భాషలో ఉంటుందండి. ఏదైతే మనకి లోక్ మజీ సో మనకి లోగ్ మజీ సంఘాట్ అని చెప్పేసి సంగాట సంగాతి సంగాతి అని చెప్పేసి ఉంటుందండి. లోక్ మజీ సంగాతి అనే బుక్కును ఎవరి యొక్క ఆటోబయోగ్రఫీని ఎగ్జామ్లో అడిగితే శరద్ పవార్. ఈ శరద్ పవారే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి పెట్టాడు. సో ఇది ఒక క్లాక్, దీని సింబల్ క్లాక్ నైన్టీన్ నైన్టీ నైన్లో ఎస్టాబ్లిష్ చేశారండి. సో రీసెంట్గా ఇది ఏదైతే మనకి జాతీయ హోదాను కోల్పోవడం జరిగింది. సో ఇప్పుడు మరి ఎన్నున్నాయి ఈ పొలిటికల్ పార్టీస్ మన జాతీయ హోదా కలిగినవంటే, సో మనకి బీజేపీ, సో మనకి కాంగ్రెస్, సిపిఐలో మార్కిజం అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో సిపిఐ వేరు, సిపిఐ మార్క్సిజం వేరు. సో మార్కిజం ఒకటి. సో అదేవిధంగా నేషనల్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి కాన్రాడ్ సంగ్మా మేఘాలయకు సంబంధించినటువంటి ఒక పార్టీ ఒకటి. అదేవిధంగా బీఎస్పీ బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఒకటి. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. So one two three four five six at present ఇవి మాత్రమే జాతీయ హోదాను కలిగినటువంటి పొలిటికల్ పార్టీసు. సో రీసెంట్గా ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ ఉంటుందో దీనికి సో మనకి ఈ యొక్క జాతీయ హోదా ఇచ్చారు. దీన్ని టూ థౌజండ్ ట్వెల్వ్లో ఎస్టాబ్లిష్ చేశారండి. దీని యొక్క సింబల్ వచ్చేసరికి చీపురి, దాన్ని బ్రూమ్ అని చెప్పేసి కూడా అంటాము. So B S P Bahujan Samajwadi party. So ఇది ఏదైతే మనకి మాయావతి గారు ఉన్నారో అదండి, ఎలిఫెంట్ అనేది దీని సింబల్గా ఉంటుంది. సో అదేవిధంగా నేషనల్ పీపుల్స్ పార్టీ అనగానే కాన్రాడ్ సాంగ్మా అండి, దీని యొక్క సింబల్ బుక్గా ఉంది. సో మీ అందరికీ సిపి మార్క్స్ అంటే మార్కిజం తెలిసే ఉంటుంది. సో కొడ ఇదే మనము సుత్తి కొడవలి కార్న్ అని చెప్పేసి అంటామండి, స్టార్ కూడా ఉంటుంది. కాంగ్రెస్ అంటే హ్యాండ్, మీ అందరికీ బీజేపీ వచ్చేసరికి లోటస్ అండి. ఇంకా పాయింట్ ఏంటంటే బీజేపీ ఇది ప్రపంచంలోనే first first digital political party ఏంటి అంటే బీజేపీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రపంచంలోనే డిజిటల్ పొలిటికల్ పార్టీ. అదేంటి సార్ డిజిటల్ బ్యాంక్ అని చెప్పేసి కేరళ చదువుకున్నాము, అదేవిధంగా డిజిటల్ స్టేట్ అని చెప్పేసి కేరళ చదువుకున్నాము. డిజిటల్ పొలిటికల్ పార్టీ ఏంటి అంటే సో ఈ యొక్క బీజేపీ అనేవాళ్ళు ఒక యాప్ ద్వారా, ఏదైతే సరళ్ అనే ఒక యాప్ ద్వారా సో ఎవరైతే ఆ యొక్క రాష్ట్రాలలో ప్రెసిడెంట్లతో కానివ్వండి, సో అక్కడ ఆఫీసెస్ దీనికి సంబంధించిన ఇష్యూ గురించి కానివ్వండి, ఆఫీసెస్ పెట్టి త్రూ ఈ యాప్ ద్వారా అనుసంధానిస్తున్నారండి. సో అట్లా దగ్గర దగ్గరగా చాలామంది ఆ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కార్యకర్తలుగా. సో ఏమైనా పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో మీరు పాల్పంచుకోవాలన్నా, సో పార్టీలో ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలన్నా, లేదా ఈ యొక్క పొలిటికల్ పార్టీలో మీరు రిజిస్ట్రేషన్ కార్యకర్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఈ యాప్ ద్వారానే తీసుకురావచ్చు. అట్లా ఏదైతే ఈ యొక్క డిజిటల్ ఫార్మేట్ను ఉపయోగించుకొని ఈ యొక్క పొలిటికల్ సిస్టమ్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నటువంటి పార్టీలలో బీజేపీ అనేది పొలిటికల్ డిజిటల్ పొలిటికల్ సిస్టమ్గా అవతరించింది ప్రపంచంలోనే. అందువల్ల బీజేపీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రజెంట్ దానికి హెడ్ జేపీ నడ్డా, జయప్రకాష్ నడ్డా అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఉంటారండి ఆయన. సో ఇది ఓవరాల్గా మీకు చె- సంబంధించి బ్యాక్గ్రౌండ్ కూడా మీకు చెప్పడం జరిగిందండి. సార్ చాలా ఎగ్జామ్లో కూడా పొలిటికల్ పార్టీస్, వాళ్ళ సింబల్స్, వాళ్ళ ప్రెసిడెంట్స్ గుర్తుంచుకోండి. ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Last time two thousand nineteen mains ఎగ్జామ్లో, ఏపీ మెయిన్స్ ఎగ్జామ్లో ఆడ అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇటు పొలిటికల్ పార్టీస్ ఇస్తాడు, ఇటు సింబల్స్ ఇస్తారు, మ్యాచ్ the following అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో అందువల్ల సింబల్స్, వాటి యొక్క ప్రెసిడెంట్లు ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. వెరీ రీసెంట్గా మనకి పొలిటికల్ అంటే మొత్తం జాతీయ హోదా కలిగినటువంటి మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఆరు అని చెప్పేసి అది కూడా ఆ పాయింట్ కూడా కవర్ చేయాలి. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే మనకి మహాత్మా గాంధీ మనవడు అరుణ్ గాంధీ కన్నుమూత అండి. సో మనకి మహాత్మా గాంధీ గారికి మొత్తం నలుగురు కుమారులు ఉన్నారు. ఆ నలుగురు కుమారులో సో ఒక కుమారుడి యొక్క కుమారుడే ఈ యొక్క అరుణ్ కుమార్ అండి. సో చూసినట్లయితే మహాత్మా గాంధీ మనవడు సామాజిక కార్యకర్త అరుణ్. సో మనకి అరుణ్ ఏదైతే మాణిలాల్ గాంధీ, సో ఇది ఇతను అరుణ్ మాణిలాల్ మణిలాల్ గాంధీ అనే వ్యక్తి సో గాంధీ గారి కుమారుడు. సో ఈయన అరుణ్ మణిలాల్ అంటే మణిలాల్ వాళ్ళ నాన్నగారి పేరండి. సో ఈయన చనిపోవడం జరిగిందండి, మహారాష్ట్రలో చనిపోవడం జరిగింది. సో ఏదైతే మహాత్మా గాంధీ నలుగురు కొడుకుల్లో రెండో వాడైన మణిలాల్ గాంధీ కొడుకే ఈ యొక్క అరుణ్ మణిలాల్ గాంధీ. సో ఇతను జనరల్గా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు దక్షిణాఫ్రికాలో సో పుట్టాడని చెప్పేసి, పుట్టడం అక్కడే బట్ పెరిగింది అంతా ఇక్కడే అని చెప్పి చెప్తా ఉన్నారు. సో జనరల్గా ఎక్కడైనా ఏదైతే టైమ్స్ ఆఫ్ ఇండియాలో అండి మూడు ముప్పై ఏళ్ళుగా జర్నలిస్ట్గా పనిచేశాడండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, టైమ్స్ ఆఫ్ ఇండియాలో ముప్పై ఏళ్ళుగా జర్నలిజం వృత్తిలో ఇతను కొనసాగడం జరిగింది. సో రీసెంట్గా చనిపోయారు కదా, ఆయన పేరేంటని అడుగుతారు. సో మనకి అరుణ్ మణిలాల్ గాంధీ. సో అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి ఈ యొక్క టైమ్స్ ఆఫ్ ఇండియాలో ముప్పై ఏళ్ళుగా పనిచేశాడు. సో మనకి ఏదైతే మనకి ఎన్ఆర్ఐ డే సెలబ్రేట్ చేసుకుంటామో మీ అందరూ చదివే ఉంటారండి కరెంట్ అఫైర్స్లో, జనవరి తొమ్మిదో తారీఖున ప్రవాస భారతీయ డే అని చెప్పేసి మనం సెలబ్రేట్ చేసుకుంటామండి. సో ఏదైతే గాంధీ గారి పంతొమ్మిది వందల పదిహేను సో మనకి నైన్టీన్ ఫిఫ్టీన్లో సౌత్ ఆఫ్రికా నుంచి ఇండియాకి తిరిగి వచ్చిన సందర్భంగా మనము ఎన్ఆర్ఐ డే, దాన్ని ప్రవాస భారతీయ దివాస్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో ఈ సంవత్సరం మనకి ఇండోర్ మధ్యప్రదేశ్లో పదిహేడవ సమావేశం సో మనకి డేని సెలబ్రేట్ చేసుకున్నామండి. సో దానికి సంబంధించి కూడా దగ్గర దగ్గరగా మనకి ఏదైతే దీనికి సంబంధించి అవార్డ్స్ కూడా మొత్తం ట్వంటీ ఫోర్ మెంబర్స్కి అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి, గాంధీ గారి గురించి వచ్చింది కాబట్టి ఆయన ఎప్పుడు సౌత్ ఆఫ్రికా నుంచి ఇండియాకి వచ్చాడు అని చెప్పేసి స్టాటిక్ పార్ట్ చాలా ఎగ్జామ్లో అడుగున్నారు. సో ఎన్ఆర్ఐ డే ఎప్పుడు అంటే జనవరి తొమ్మిది అండి. సో మనకి జనవరి తొమ్మిది. సో నెక్స్ట్ అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో ఎన్ఆర్ఐ అవార్డ్స్ అని చెప్పేసి సో ఏదైతే మనకి ఎన్ఆర్ఐ డేని సో మనకి రెండు వేల పదిహేను నుంచి అండి, రెండు వేల పదిహేను నుంచి మనకి టూ ఇయర్స్కి ఒకసారి సెలబ్రేట్ చేస్తూ ఉంటూ ఉన్నాం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి రీసెంట్గా ఇటీవల కాలంలో యూజీసీ అండి, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అని చెప్పేసి అంటాం. ఈ యూజీసీ వాళ్ళు ఒక పోర్టల్ని తీసుకొచ్చారండి. ఆ పోర్టల్ పేరేంటి? ఇటీవల కాలంలో క్వశ్చన్ ఆఫ్ స్టైల్ ఎలా ఉందంటే ఏదైనా పోర్టల్ తీసుకొచ్చినప్పుడు ఈ పోర్టల్ ఏ మినిస్ట్రీ తీసుకొచ్చింది ఒక పోర్టల్ పేరుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి, తెలంగాణకు సంబంధించి ధ్రువ పోర్టల్ అని చెప్పేసి అన్నారు. ఆ ధ్రువ పోర్టల్ ఎందుకు అని చెప్పేసి అడిగాడు. లేదా ధ్రువ పోర్టల్ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతున్నాడండి. సో అందువల్ల మనము కనీసం నాలుగైదు పాయింట్లైనా ఉండాలండి. ధ్రువ పోర్టల్ అనగానే మనకి ధ్రువ పోర్టల్ అనగా తెలంగాణ అని కాదండి. సో దానికి సంబంధించిన కొంత విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనకి యూజీసీ వాళ్ళు సియు చయాన్. సో ఈ పోర్టల్ పేరండి ఇది, సియు చయాన్ అనే ఒక పోర్టల్ను ప్రారంభించింది. సో జనరల్గా సియు చయాన్ అనే పోర్టల్ను ఇటీవల ఏ ఆర్గనైజేషన్ ప్రారంభించిందని కింద ఆప్షన్స్ ఇస్తాడండి. సో యూజీసీఏ, ఎన్సీఆర్టీనా, అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ఇలా అడుగుతూ ఉంటాడు. So U G C university grants commission వాళ్ళు ఈ యొక్క పోర్టల్ని తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు అంటే సో ఏవైతే మనకి ఇప్పుడు ప్రజెంట్ యూనివర్సిటీలో అంటే కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో ఏవైతే ఖాళీలు భర్తీ చేయటం కానివ్వండి, సో ఇలాంటివి చేసేటప్పుడు ఆయా యూనివర్సిటీస్ అంటే స్వతంత్రంగా వాళ్ళకు ఒక వెబ్సైట్ ఉంటుందండి, ఆయా యూనివర్సిటీల వెబ్సైట్ల ద్వారా రిక్రూట్మెంట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు అలా కాకుండా అందరినీ ఏకీకృతం చేస్తూ సో అన్ని యూనివర్సిటీలు కలిపి ఈ పోర్టల్ ద్వారానే సో ఈ పోర్టల్ ద్వారానే లాగిన్ అయ్యి దానికి సంబంధించిన మన డీటెయిల్స్ కానివ్వండి ఇవన్నీ ఇవ్వాలి. అండ్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆ డేటా అంతా ఆయా ఏదైతే యూనివర్సిటీస్ ఉంటాయో ఆ యూనివర్సిటీకి వెళ్ళిపోతాయి. సో అలా ఈ యొక్క పోర్టల్ని తీసుకురావడం జరిగిందండి. సో ఈ పోర్టల్ ఎవరు తెచ్చారని అడుగుతారు, U G C university grant commission, university grants commission అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో కేంద్రీయ ఇది మనకి కేంద్రీయ విశ్వవిద్యాలయ అధ్యాపక పోస్టుల భర్తీకి ఏకీకృత పోర్టల్. సో అంతకుముందు ఆయా యూనివర్సిటీలే సో ఓన్ వెబ్సైట్ ద్వారా రిక్రూట్మెంట్ చేసుకున్నాయండి. ఇప్పుడు అలా కాకుండా అందరికీ ఒకే విధంగా ఒక పోర్టల్ ఉండాలి, ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ప్రతిసారి మనం చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మనకి యూనివర్సిటీ చైర్మన్ ఒక ఆయన ఉన్నారండి. సో మనకి యూజీసీ చైర్మన్ జగదీష్ అంటే జగదీష్ కుమార్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. సో ఇతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో జనరల్గా యూజీసీ అబ్రివేషన్ చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అని చెప్పేసి అంటాం. భారతదేశంలో హయ్యర్ ఎడ్యుకేషన్ని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే యూజీసీ వాళ్ళండి. యూనివర్సిటీని రెగ్యులేట్ చేసేది అంటే యూనివర్సిటీ వాళ్ళే. కొన్ని గ్రాంట్స్ కూడా ఇస్తారు, అందువల్ల యూనివర్సిటీస్ గ్రాంట్స్ కమిషన్ అని చెప్పేసి అంటాం. దీనికి చైర్మన్గా ఎం జగదీష్ కుమార్ అనే వ్యక్తి ఉన్నారు. సో అదేవిధంగా దీని యొక్క యూజీసీ ఫౌండర్ ఎవరు అంటే మనకి మౌలానా ఆజాద్ గారు అండి. చాలా ఎగ్జామ్లో కూడా ssc ఎగ్జామ్లో అడిగి ఉన్నారు. యూజీసీ ఫౌండర్ ఎవరు అంటే మౌలానా ఆజాద్. ఎప్పుడు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో యూజీసీని ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసినట్లయితే దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది మనకి ఢిల్లీలో ఉందండి. సో మనకి ఢిల్లీలో ఉంది. సో ఇలా ఏదైనా యాప్స్ you UGC వాళ్ళు తీసుకొస్తే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. దానికి సంబంధించిన ఒక యాపే సియు చయాన్ app, right. So next current affair చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రొఫెసర్గా జాక్మా. సో ఇతను జాక్మా మీరు పిక్లో చూస్తున్నారని మీ అందరికి ఐడియానే ఉంటుంది. సో మనకి ఏదైతే అలీబాబా డాట్ కామ్ అని చెప్పేసి ఒక ఈ కామర్స్ సంస్థ అండి. ఇది ఇది జనరల్గా వీడి చైనా అతను అండి ఇతను. సో ఇతను ఏదైతే మనకి జపాన్లో సో మనకి జపాన్లో టోక్యో యూనివర్సిటీలో విజిటింగ్ ప్రొఫెసర్గా ఇతన్ని తీసుకోవడం జరిగిందండి. సో జనరల్గా ఇతను ఈ కామర్స్ బిజినెస్ వ్యక్తి. సో అదేంటి మరి యూనివర్సిటీ ప్రొఫెసర్గా తీసుకోవటం ఏంటి అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్ ఉండొచ్చు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి కొన్ని బిగ్ షాట్స్ ఎవరైనా వార్తల్లోకి వస్తే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో అవేంటో చూద్దాం. ప్రొఫెసర్గా జాక్మా టోక్యో కళాశాలలో నియామకం. సో ఈ కామర్స్ దిగ్గజం అలీబాబా సంస్థ సహ వ్యవస్థాపకుడైన జాక్మాను ప్రొఫెసర్గా అవతారం ఎత్తుతున్నారు. సో జపాన్లోని టోక్యో కళాశాలలో అంటే టోక్యో యూనివర్సిటీలో ఆయన విజిటింగ్ ప్రొఫెసర్గా సో మనకి నియమిస్తున్నట్లు యూనివర్సిటీ ఆఫ్ టోక్యో ప్రకటించిందండి. సో జనరల్గా అక్టోబర్ వరకు సేవలు అందిస్తారు. ఏదైతే వ్యవసాయం కానివ్వండి, ఆహార ఉత్పత్తులు కానివ్వండి, సో వీటి మీద ఇతను అక్టోబర్ వరకు రీసెర్చ్ చేసి అతని యొక్క వ్యూస్, అతని యొక్క ఐడియాస్ మొత్తము ఆ యూనివర్సిటీకి ఇస్తారు. సో అట్లా ఏ యూనివర్సిటీకి ఇతను ఎన్నుకున్నాడు అని చెప్పేసి అడుగుతారు. సో టోక్యో యూనివర్సిటీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కింద ఆప్షన్లో ఎలా అయినా అడగొచ్చు, లేదా రీసెంట్గా టోక్యో యూనివర్సిటీ క్రింద ఇచ్చిన ఎవరిని విజిటింగ్ ప్రొఫెసర్గా నియమించిందని చెప్పేసి అలా కూడా అడగొచ్చు. సో అందువల్ల యూనివర్సిటీ గుర్తుంచుకోవాలి, అతను గుర్తుంచుకోవాలి. ఇంకా చెప్పాలంటే వెరీ రీసెంట్గా మీ అందరికీ పేటీఎం ఐడియానే ఉంటుందండి. సో మనకి పేటీఎంలో కూడా ఇతని షేర్ని కొంతని వెనక్కి తీసేసుకున్నాడండి. సో పేటీఎంలో కూడా వీళ్ళ షేర్ ఉంటుంది. సో ఈ యొక్క అలీబాబా షేరు, సో ఇతను కొంత షేర్ని కూడా వెరీ రీసెంట్గా ఇటీవల కాలంలో సో మనకి పేటీఎం నుంచి ఇతను తీసేసుకోవడం జరిగింది. ఇతను చైనా దేశానికి సంబంధించిన వ్యక్తి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో మనకి world championship, snooker world championship అండి. స్నూకర్ ఆట మీ అందరికి ఐడియానే ఉంటుంది. దీనికి సంబంధించి స్నూకర్ వరల్డ్ ఛాంపియన్షిప్గా బెల్జియం కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి లూకా బ్రెసిల్లా అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. మనకి లూకా బ్రెసిల్లా మీరు పిక్లో చూస్తున్నారు, ఆయన విన్ అయ్యారు. ఎవరి మీద విన్ అయ్యారు? సో మార్క్ సెల్బీ మీద విన్ అవటం జరిగిందండి. సో ఇలాంటివి ఏమైనా ఏదైతే స్నూకర్ కానివ్వండి, రెజ్లింగ్ కానివ్వండి, సో చెస్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా వరల్డ్ ఛాంపియన్షిప్స్ జరిగితే ఖచ్చితంగా మనము ఆ యొక్క ఆటగాడి పేరుతో పాటుగా అతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దీనికి సంబంధించి మనం చూస్తే snooker snooker world championship title వచ్చేసరికి లుకా బ్రసిల్లా అనే వ్యక్తి అండి. ఇతను బెల్జియం కంట్రీకి సంబంధించిన వ్యక్తి. ఎవరి మీద గెలిచారు అంటే ఓడిపోయిన వ్యక్తి ఎవరు గుర్తుంచుకోవాలండి, మార్క్ సెల్బీ అనే వ్యక్తి మీద గెలిచిపోయింది. సో మనం వెరీ రీసెంట్గా నిన్నగాక మొన్నేనండి ఏదైతే మనకి చెస్ వరల్డ్ ఛాంపియన్షిప్గా చైనాకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. సో మనకి చెస్ ఛాంపియన్షిప్గా అని చెప్పేసి లీరెన్ అనే వ్యక్తి అండి. లీరెన్ అనే వ్యక్తి చైనాకి సంబంధించిన వ్యక్తి అండి. నిన్నగాక మొన్న వీడియోలో మనం చెప్పుకున్నామండి చెస్ ఆటకు సంబంధించి చెస్ ఏదైతే మనకి వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్గా సో మనకి ఈ యొక్క లీరెన్ అనే వ్యక్తి చైనా వ్యక్తి వచ్చాడు అని చెప్పేసి, సో ఆనంద్ ఏదైతే విశ్వనాథ్ ఆనంద్ తర్వాత మొట్టమొదటి ఆసియన్గా కూడా ఇతను గుర్తింపు పొందాడు అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. సో ఆ పాయింట్ని ఈ పాయింట్ని లింక్ చేసుకొని చదువుకోండి. ఇలా ఖచ్చితంగా ఇలాంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. స్నూకర్ చాలామందికి స్నూకర్ ఆట కొంత ఐడియా ఉండకపోవచ్చు అండి. సో మీ అందరికీ తెలిసిందే, స్నూకర్ అనగానే మనకి ఇట్లా అంటూ ఉంటామండి. సో జనరల్గా ఒక స్టిక్ ఉంటుంది పొడుగ్గా, సో దాని ఆడుతూ ఉంటారు. సో దీనికి సంబంధించి ఏదైతే మనకి ఖేల్ రత్న అవార్డు మీరు పేరు వినే ఉంటారండి. సో మనకి ఖేల్ రత్న అవార్డుకి సంబంధించి దాన్ని పేరు మార్చారు, మీ అందరికీ ఐడియానే ఉంటుంది. సో మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. సో ఈ అవార్డు జనరల్గా ఏదైనా ఒక క్రీడకే ఇస్తారు, కానీ ఒక క్రీడాకారుడు అండి. సో మనకి ఏదైతే మనకి సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే మనకి స్నూకర్ కానివ్వండి, సో మనకి స్నూకర్ కానివ్వండి అండ్ బిలియర్డ్స్ కానివ్వండి, సో మనకి బిలియర్డ్స్ కానివ్వండి, ఈ రెండు స్పోర్ట్స్లో ఈ రెండు స్పోర్ట్స్ని బేస్ చేసుకొని ఖేల్ రత్న అవార్డు పొందిన ఒకే ఒక వ్యక్తి అండి. మామూలుగా అయితే ఏదైనా ఒక స్పోర్ట్లో మాత్రమే ఎవరైనా విశేషంగా సేవలు అందిస్తారు, అలాంటి వ్యక్తులకు ఇస్తారు. బట్ కానీ స్నూకర్లో అండ్ బిలియర్డ్స్లో ఖేల్ రత్న అవార్డు తీసుకున్న మొట్టమొదటి వ్యక్తి ఇప్పటివరకు చరిత్రలో ఉన్న ఒకే ఒక వ్యక్తి సో మనకి పంకజ్ అద్వానీ అని చెప్పేసి అంటామండి. సో మనకి పంకజ్ అద్వానీ అని చెప్పేసి అంటాం. సో చాలా ఎగ్జామ్లు అడుగుతున్నారు, గుర్తుంచుకోండి. సో మనకి స్నూకర్ అంటే ఇక్కడ స్నూకర్ అనే ఒక టర్మ్ వచ్చింది కాబట్టి సో మనకి ఇక్కడ ప్రపంచ ఛాంపియన్షిప్ గురించి తెలుసుకున్నాం కాబట్టి స్టాటిక్ పార్ట్లో స్నూకర్ అండ్ బిలియర్డ్స్ ఈ రెండు స్పోర్ట్స్ ఫీల్డ్స్లో తీసుకున్న ఒకే ఒక వ్యక్తి ఖేల్ రత్న అవార్డు పొందిన వ్యక్తి పంకజ్ అద్వానీ అని. సో ఈ పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So I I T Madras researchers develop machine learning tool to detect the tumours in brain and spinal cord. So ఏవైతే మనకి మెదడులో కానివ్వండి, వెన్నుముకలో కానివ్వండి, కొన్ని ఏవైతే మనకి ట్యూమర్స్ అంటే గడ్డలు అని చెప్పేసి అంటామండి. సో ఏదైతే క్యాన్సర్ గడ్డలు కానివ్వండి, అలాంటి గడ్డలు ట్యూమర్స్ అంటే ఇలాంటివి డిటెక్ట్ చేయడానికి ఐఐటి మద్రాస్ వాళ్ళు కొన్ని టూల్స్ని అంటే కొంత మెషినరీని కనుగొన్నారు, అందువల్ల వార్తల్లోకి వచ్చింది. సో ఇటీవల కాలంలో ఏదైతే మనకి బ్రెయిన్ కానివ్వండి, స్పైనల్ కార్డ్లో ఈ యొక్క ట్యూమర్స్ని గుర్తించడానికి ఒక మెషిన్ని, ఒక టూల్ని రీసెంట్గా కనుగొన్నారు కదా, ఏ ఐఐటి వాళ్ళు అని చెప్పేసి అడుగుతారు, ఐఐటి మద్రాస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి, సరిపోతుంది. అదేవిధంగా వెరీ రీసెంట్గా తెలంగాణలో మనకి constable మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఐఐటి మద్రాస్ వాళ్ళు ఈ క్రింద ఇచ్చిన ఆప్షన్లో ఎవరితో టైఅప్ అయ్యారు అని అడిగారండి. దానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఐఐటి మద్రాస్తో టైఅప్ అయ్యారు. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే బ్రెయిన్కి స్పైనల్ కార్డుకి సంబంధించిన ట్యూమర్స్కి ఐఐటి మద్రాస్, ఐఐటి మద్రాస్ ఇదే కదండి, ఐఐటి మద్రాస్ ఆర్టిఫిషియల్ వజ్రాలు అని చెప్పేసి కృత్రిమ వజ్రాలు ఇంక్యుబేట్ సెంటర్ ఐఐటి మెడ్రాస్లోనే పెట్టబోతా ఉన్నారు. అదేవిధంగా కదం అనే ఒక ఆర్టిఫిషియల్ లెగ్ని అక్కడే తయారు చేశారు. సో అదేవిధంగా ఆర్నితో కాపర్ అని చెప్పేసి సో మనకి ఏదైతే దీనికి సంబంధించి ఒక రాకెట్ లాంచ్ ప్యాడ్ ఉంటుందో అక్కడే తయారు చేశారు. సో అదేవిధంగా ఫైవ్ జీ కాల్ సాంకేతిక ఫస్ట్ ఫస్ట్గా ట్రయల్ రన్ అక్కడే వేయడం జరిగిందండి. ఇట్లా ఐఐటి మద్రాస్ అనేది ఇటీవల రీటన్ రీసెంట్గా చాలా వార్తల్లోకి వచ్చిందండి. అదేవిధంగా ఇక కల్తీ పాలు కోసం అంటే కల్తీ పాలను డిటెక్ట్ చేయడం కోసం ఇది మంచి క్వాలిటీగా ఉన్నట్టు పాలను గుర్తించడం కోసం కూడా వీళ్ళు పరిశోధన చేయడం జరిగింది. సో అవన్నీ మన కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసాం. సో ఇటీవల కాలంలో ఏవైనా ఇటీవల కాలంలో వెరీ రీసెంట్గా ఐఐటి మద్రాస్ వాళ్ళు ఇదేంత టైఅప్ అయితే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తెలంగాణకు సంబంధించి మనం ఒక బిట్ అడగడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ఐఐటి రూర్కి ఏదైతే మన స్వస్థ గర్భ్ అనే ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. సో ఇలాంటివి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. రైట్. క్వశ్చన్ ఫర్ you, ఈ క్వశ్చన్ మీకోసమే. దీన్ని చూసినట్లయితే Central Electricity Regulatory Commission, so మనకి సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అని చెప్పేసి ఈ క్వశ్చన్ మీకోసమేనండి. సో ఏవైతే మనము క్వశ్చన్ ఫర్ you అని చెప్పేసి ప్రొవైడ్ చేస్తున్నామో దీనికి సంబంధించిన ఆన్సర్ అనేది మనం పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా మేము ఏవైతే పీడిఎఫ్ను ప్రతిరోజు మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఆ పీడిఎఫ్ని సో మన వీడియోస్ని దగ్గర పెట్టుకొని వాచ్ చేసుకొని సొంతగా నోట్స్ తయారు చేసుకోనండి. సో ఇంతకాడికి బెస్ట్ ప్లాట్ఫామ్ అనేది మీకు మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఖచ్చితంగా ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోండి. సో ఇవ్వండి ఈరోజు ఉన్నటువంటి important current affairs. So thank you, all the best for your exams.